Welcome to View Point. Sudden గా మనకి ఏ జబ్బు చేయదు. ఆ సమస్య వచ్చే ముందు కొన్ని హింసిస్తుంది. మనం వాటిని నెగ్లెక్ట్ చేస్తుంటాం. అలానే చాలా రోజుల నుంచి పాదాల వాపుగా ఉంటే దీన్ని ఇతర కారణాలేమో అని పట్టించుకోరు చాలా మంది. దీన్ని వైద్యపరంగా పెడల్ ఎడెమా అంటారు. ఇది ఎన్నో కారణాల వల్ల వస్తుంది. ఎక్కువసేపు నిలబడినా, బాడీలో ఏమైనా సమస్య వచ్చే ముందైనా, హార్ట్ ఫెయిల్, ఇతర కారణాల వల్ల కూడా వస్తుంది. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. పాదాల్లో వాపు అనేది హార్ట్ ఫెయిల్ అయ్యే ముందు కనిపించే ఓ లక్షణమై ఉండొచ్చని నిపుణులు చెబుతున్నారు. గుండె పంపింగ్ సామర్థ్యం తగ్గి ఎజెక్షన్ తగ్గినప్పుడు సిరల్లో రక్తం కూడా తిరిగి వస్తుంది. దీనివల్ల లోపలి భాగాల్లో ద్రవం పేరుకుపోతుంది. ఇది సాధారణంగా కుడి కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ కేసుల్లో కనిపిస్తుంది. హార్ట్ ఫెయిల్ అయితే బాడీలో రక్త ప్రసరణ సరిగ్గా ఉండదు. దీంతో ద్రవం పేరుకుపోతుంది. ముఖ్యంగా కాళ్ళు, పాదాల్లో ఇది వాపుకి దారితీస్తుంది. అయితే కాళ్ళల్లో వాపు ఉంటే కేవలం హార్ట్ ఫెయిల్ మాత్రం వల్లే కాదని చెబుతున్నారు నిపుణులు. ఇతర కారణాల వల్ల కూడా అయి ఉండొచ్చని చెబుతున్నారు. ఓ అధ్యయనం ప్రకారం కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నవారికి పెరిఫెరల్ ఎడెమా అంటే కాళ్లలో వాపు అత్యంత సాధారణ విషయమని తెలిసింది. కుడివైపు హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నవారిలో దాదాపు ఎనభై శాతం లోయర్ బాడీలో వాపు ఉన్నట్లు అధ్యయనంలో పేర్కొన్నారు. ద్రవ నిలుపుదల కారణంగా ఇది జరుగుతుంది. కాబట్టి ముందుగానే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యమని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. పాదాల వాపు ఎప్పుడూ గుండె సమస్య వల్లే రాదు. ఇతర కారణాలు కూడా ఉండొచ్చు. ఇవి కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లం, సిరల్లో సమస్యలు, ఎక్కువసేపు కూర్చోవడం లేదా నిలబడడం, వాడుతున్న మందులలో సైడ్ ఎఫెక్ట్స్ కారణంగా వాపు ఉంటుంది. ఇప్పుడు ఇది సమస్యగా మారకపోయినా అప్పుడప్పుడు దీన్ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదెప్పుడంటే ప్రతిసారి వాపుగా ఉండటం, రెస్ట్ తీసుకున్నా ఏ పని చేయకపోయినా వాపుగా ఉండటం, శ్వాస ఆడకపోవడం, అలసట, ఛాతీలో ఇబ్బంది, వర్కౌట్ చేయలేకపోవడం, నొప్పితో కూడిన వాపు, వాపు ఉన్న చోట ఎర్రగా వేడిగా అనిపించటం, ఇన్ఫెక్షన్స్ వంటివి ఉంటే సమస్యగా గుర్తించాలి. దీంతో పాటు స్పీడ్గా బరువు పెరగడం, పాదాల వాపుతో పాటు ఏ లక్షణాలు కనిపించినా వెంటనే డాక్టర్ని కలవాలి. కాళ్లను పైకి లేపండి. దీంతో ద్రవం పేరుకుపోకుండా ఉంటుంది. గుండె కంటే పైకి లేపండి. రోజంతా యాక్టివ్గా ఉండండి, నడుస్తూ ఉండండి. దీంతో రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. ఉప్పు తక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా సోడియం వల్ల ద్రవం నిలిచిపోతుంది. కంప్రెషన్ స్టాకింగ్స్ వేసుకోవాలి. ఇవి ప్రసరణని మెరుగ్గా చేసి వాపుని తగ్గిస్తాయి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న సమస్య ఉంటే వెంటనే డాక్టర్ని కలవండి.